సింహం కుందేలు పంచతంత్ర కథ. అనగనగా ఒక సింహం ఒక అడవిలో ఉండేది. అది కనపడిన జంతువునల్లా చంపి తింటుండేది. అప్పుడా అడవిలోని జంతువులన్నీ కలిసి ఆలోచించి భయపడుతూనే సింహం దగ్గరికి పోయి, అయ్యా సింహంగారు, మీరిట్లా రోజూ మమ్మల్ని చంపి తినేస్తుంటే ఒకరోజుకి అందరం చచ్చిపోతాం. మీకు తినడానికి ఎవరూ మిగలరు. కనుక మేమే మీ గుహలోనికి రోజుకొకరం వస్తాం. హాయిగా తినండి అని అన్నాయి. సింహానికి ఈ మాటలు నచ్చాయి. గుహలోనికి తిండి వస్తుంటే బయటెందుకు తిరిగి కష్టపడడం అనుకుని సరేనంది. జంతువులు ఆ రోజు నుంచి ఒక్కొక్క జంతువుని సింహం గుహలోనికి పంపేవి. ఒకసారి ఒక కుందేలు వంతు వచ్చింది. కుందేలుకేమో సింహానికి ఆహారం కావడం ఇష్టంలేదు. ఎట్లా, ఏం చేయాలిప్పుడు అని ఆలోచించింది. దానికో ఉపాయం తట్టింది. సింహం గుహలోనికి కావాలనే ఆలస్యంగా పోయింది. ఆకలితో ఉన్న సింహం కుందేలుతో ఎందుకింత ఆలస్యంగా వచ్చావ్ అంది. కుందేలు భయపడుతూ, సింహం రాజా, నేను మీ దగ్గరికే వస్తుంటే దారిలో ఒక సింహం చంపుతానని వెంటపడ్డది. తప్పించుకుని వచ్చానంది. నేను కాకుండా ఇంకో సింహమా ఈ అడవిలో అని గాండ్రించింది. ఏది చూయించు, దాని సంగతి ముందు చూద్దాం పద అన్నది. కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరకు తీసుకునిపోయి, ఇందులో ఆ సింహం దాగుంది చూడండి అన్నది. ఆ సింహం బావిలోనికి తొంగిచూస్తే దాని ప్రతిబింబమే దానికి మరొక సింహం లెక్క కనిపించింది. కోపంతో గాండ్రిస్తూ దాన్ని చంపాలని బావిలో దూకింది. ఆ పాడుబడ్డ బావిలో పడి గాయపడి బయటకు రాలేక సింహం చచ్చిపోయింది. కుందేలు అడవిలోనికి వెళ్లి తోటి జంతువులందరికీ ఈ కథ చెప్పింది. కుందేలు తెలివికి అడవి జంతువులన్నీ మెచ్చుకున్నాయి. ఈ కథను చెక్కిన శిల్పం కొలనుపాక మ్యూజియంలోని దక్షిణంగోడలో పెట్టిన రాతి శిల్పాల్లో ఉన్నది.